నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రకృతి వైద్య విధానం ద్వారా మనం ఆహార నియమాలు చెప్పినప్పుడు ముఖ్యంగా చెప్పిన ఆహార నియమాలు, మొదటగా చెప్పిన ఆహార నియమాలు టీ కాఫీలు మానేయమని చెప్పి.
అయ్యా. అవునమ్మా.
మరి ప్రాచీన కాలం నుంచి కూడా టీ అనేది నేచర్ ఇచ్చిన ఆకు కాబట్టి మనందరికీ కూడా ఒక ఔషధం విలువ ఉన్న ఆకు అని మనం కూడా చెప్తూ ఉంటాం.
అవునమ్మా.
మరి దాన్ని మానేయమని ఎందుకు అంటున్నారు?
ఆహారాలని ప్రతినిత్యం తీసుకోవాలి. ఔషధాలని కొన్ని సమస్యలకు మాత్రమే వాడుకుంటే మంచిది.
ఓకే.
కొందరు వాడకూడని వారు ఉంటారు. సరే, నేచర్ ఇచ్చిన ఆకే. మీ ఇంట్లో పాలు తాగే చిన్న పిల్లలు ఉన్నారు, ఎదిగే వయసులో పిల్లలు ఉన్నారు. మీరు టీ తాగుతారు, మమ్మీ నేను కూడా తాగుతాను, ఒట్టి పాలు నాకు బాగాలేదు, అది ఎట్లా ఉంటుందో తాగుతాను ఇవ్వు అంటారు. మీ పిల్లలకి టీ ఇస్తారా?
ఇవ్వం.
ఎందుకు ఇవ్వట్లేదు మరి? నేచర్ ఇచ్చిందే కదా, మరి పిల్లలకి ఇవ్వాలి.
ఇది పెద్దవాళ్ళకి మాత్రమే అని చెప్తూ ఉంటాం.
పిల్లలు తాగకూడదమ్మా అంటే నువ్వు ఇంకా చెడిపోవటానికి టైము ఉంది.
ఉంది.
కొన్ని మనలో నరాలని అతిగా ఉద్రేకపరిచే ఉంటాయి. ఉద్రేక భరితాన్ని కలిగించే వాటికి మనం అలవాటు పడ్డామంటే దాని చేతుల్లోకి మనం వెళ్ళిపోతాం, దానికి బానిస అయిపోతాం.
ఓకే.
మనుషుల్ని బానిసలుగా మార్చుకునేవి నేచర్ కొన్ని ఇచ్చింది. అలాంటి వాటిలో గంజాయి, ఆల్కహాలు, కళ్ళు, అట్లాగే మనకి కాఫీ గింజలు, పొగాకు, ఇవన్నీ నేచర్ ఇచ్చిందే.
అవును. ఓకే.
మనుషులు ఏంటంటే వాటికి బానిసలు అయిపోతారు.
మరి కాఫీ అనేది మనం ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకున్నాము. టీ అనేది ఎప్పటి నుంచో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా మనందరికీ బాగా అలవాటు అయిపోయింది. ఆల్మోస్ట్ టీ అనేది నేషనల్ డ్రింక్ అని కూడా అంటూ ఉంటారు.
అవునమ్మా.
మరి టీ కాఫీ కంటే చాలా బెటర్, ఇది తాగితే మంచిదే అని అంటూ ఉంటారు. ఇలా ఎందుకు అంటారంటారు?
కాఫీతో పోలిస్తే టీ ఎందుకు మంచిదంటారంటే, కాఫీలో కెఫిన్ అనే స్టిమ్యులెంట్, ఉద్రేకపరిచేది ఎక్కువ మోతాదులో ఉంటుంది.
ఉంటుంది,
టీలో అది మూడు రెట్లు తక్కువ ఉంటుంది. కాఫీలో ఎనభై నుంచి వంద కెఫిన్ ఉందనుకోండి ఒక కప్పు కాఫీకి, టీలో ఇరవై నుంచి ముప్పై మాత్రం ఉంటుందన్నమాట. గుడ్డి కంటే మెల్ల మేలు. బిస్కీతో పోలిస్తే బీరు మంచిది, తక్కువ ఉంటుంది, కెఫిన్ అనే తక్కువ.
తక్కువ ఉంటుంది కాబట్టి.
అందుకని కాఫీతో పోలిస్తే టీ మంచిది అంటారు. టీతో పోలిస్తే గ్రీన్ టీ మంచిది అంటారు.
అవును,
మీరు అడగకుండా ఇది ఎందుకో చెప్తా. టీతో పోల్చినప్పుడు గ్రీన్ టీలో పాలు లేవు, పంచదార లేదు. ఈ రెండు లేనందువల్ల ఈ రెండిటి వల్ల జరిగే హాని అక్కడ జరగట్లేదు కాబట్టి ఇది ఇంకా మంచిదంటానికి రీజన్ ఉందన్నమాట.
తగ్గుతుంది, దీనికంటే అది మంచిది. మరి మీరు చెప్పినట్టుగా కాఫీతో పోల్చుకుంటే నష్టాలు తక్కువే ఉన్నాయి కాబట్టి రోజుకు ఒకసారన్నా తాగనిస్తే బాగుంటుందేమో ప్రేక్షకుల్ని. మీరు అసలు తాగొద్దు అని ఎందుకు అంటున్నారు?
ఒక్కసారి మీరు తాగి అలవాటు చేసుకుంటే అది రెండోసారి తాగనీయకుండా మిమ్మల్ని ఉంచదు. అది ఒక వ్యసనం. వ్యసనం కాబట్టి దాని జోలికి వెళ్ళొద్దంది.
ఓకే.
వెళ్ళారు అంటే రెండోసారి తాగేదాకా ఎందుకు ఊరుకోదు అంటే, ఒకసారి మనం టీ తాగిన వెంటనే ఇందులో ఉండే థీనిన్ అనే మెడిసిన్ ఏదైతే ఉంటుందో ఈ మెడిసిన్ మన నరాల్ని ఉద్రేకపరుస్తుంది. మామూలుగా మనం టీ తాగినప్పుడు ఒక కప్పు టీలో థీనిన్ అనే మెడిసిన్ ఉంటుంది.
ఓకే.
ఈ కప్పులో సుమారుగా ఎనభై వంద ఎంజీ దాకా వెళ్ళిపోతుంది. అందులో కెఫిన్ ఎక్కువ ఉంది, ఇందులో థీనిన్ ఎక్కువ ఉంది.
టీని ఎక్కువ
ఇదేం చేస్తుందంటే ఇది తాగిన వెంటనే ఒక ఇరవై నిమిషాల నుంచి దాని ప్రభావం బ్లడ్లోకి వెళ్ళి మొదలవుతుంది. థీనిన్ వెళ్ళేసరికి మన బ్రెయిన్లో డొపమిన్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. హ్యాపీ హార్మోన్ అంటే మీకు కాస్త ఫ్రెష్గా, సంతోషంగా, హాయిగా, చాలా హుషారుగా ఉన్నట్టు ఫీలింగ్ కలిగించే హార్మోన్. బాయ్ ఎంత మంచిగా రిలీజ్ చేస్తున్నది హ్యాపీ హార్మోన్ డోపమిన్ అనుకుంటాం. ఇది ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతుంది. అంత రిలీజ్ అయ్యేసరికి ఆ యొక్క ఎఫెక్ట్, ఆ డోపమిన్ యొక్క ఎఫెక్ట్ వల్ల మన మెదడులోనే రివార్డ్ సెంటర్ అని ఒకటి ఉంటుంది. ఆ సెంటర్ ఈ డోపమిన్ ఎక్కువ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే.
ఈ రివార్డ్ సెంటర్ అనేది ఈ డోపమిన్ అనే హ్యాపీ హార్మోన్కి అలవాటు పడి ఇది ఉంటే బాగుంటుంది అని గుర్తుపెట్టుకుంటుంది. ఇది బాగా పెరిగినప్పుడు నాకు బాగుంది, ఇది బాగా ఎక్కువ ఉన్నప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందని అది ఎక్కువ గుర్తుపెట్టుకుని టీ తాగిన ఒక రెండు మూడు గంటల తర్వాత ఈ డోపమిన్ అనేది మళ్ళీ తగ్గిపోతుంది. దాని మందు ప్రభావం, టీనిన్ యొక్క ఎఫెక్ట్ అయిపోతుంది, డోపమిన్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. అవును.
అప్పుడు ఆ రివార్డ్ సెంటర్ మళ్ళీ ఏమంటుంది, డోపమిన్ తగ్గింది కాబట్టి నాకు ఇప్పుడు బాగోలేదు, ఇందాకట్లాడ డోపమిన్ అంత అందితే మళ్ళీ నాకు బాగుంటుంది, మళ్ళా నువ్వు తాగు అని గుర్తు చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
ఆ టైము ఏ టైంకి వచ్చింది ఇది అవన్నీ గుర్తుపెట్టుకుని ఆ టైం అయ్యేసరికి ఆ రివార్డ్ సెంటర్ మళ్ళీ మైండ్ని ప్రేరేపించి నువ్వు మళ్ళీ కావాలి అంటే డోపమిన్ కావాలని అది అడుగుతుంది.
మళ్ళీ కావాలి కావాలి అనిపిస్తుంది.
డోపమిన్ టీ తాగితే పెరిగింది, అందుకని ఆ డోపమిన్ కోసం మళ్ళీ మళ్ళీ రివార్డ్ సెంటర్ గుర్తు చేస్తుంది. అందుకని ఒకసారి తాగేసి నేను ఆపేస్తాను అంటే కుదరదు. ఒకసారి అలవాటు ఉన్నవారు చుట్టాలింటికి వెళతారు, ఫ్రెండ్స్ని కలుస్తారు, లేకపోతే ఆఫీసులు మీటింగులకు వెళ్తారు. మీకంటే పైవారు బతిమాలారు, మానేస్తారా? మానరు.
అవును.
అట్లా అనేక సార్లు అలవాటు అయిపోతాయి. మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు డోపమిన్ డౌన్ అయిపోతుంది. అప్పుడు మీ బ్రెయిన్ ఏం అడుగుతుంది మళ్ళా?
మళ్ళీ అదే కావాలనిపిస్తుంది.
స్ట్రెస్ ఎక్కువైనప్పుడు స్ట్రెస్ తగ్గుతున్నదిగా డోపమిన్ వచ్చి. అందుకని మళ్ళా స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ మనసు బాగోనప్పుడల్లా టీ తాగేస్తూ ఉంటాం మనం. అందుకని ఒకసారి అలవాటు అయ్యామంటే ఇది వదలదు.
ఓకే.
ఎక్కువ సార్లు అయ్యేసరికి ఓవర్గా ఈ రివార్డ్ సెంటర్ అస్తమానం దానికి అలవాటైపోయి అది అందనప్పుడల్లా మీ నరాల వ్యవస్థ, బ్రెయిన్ అంతా కూడా డౌన్ అయిపోయినట్టు అలవాటు అయిపోతుంది. అందుకని డౌన్ అయిపోయాక మళ్ళీ టీ టైంకి తాగకపోతే మీకు ఆ నర్వస్ ఇరిటేషన్, హెడేక్ రావటం, మైండ్ పని చేయనట్టు ఉంటాం. టీ టైం అయినప్పుడు అందకపోతే మీరు అటు ఇటు చూసుకుంటుంటారు, ఇంకెప్పుడు తెస్తారా, ఎక్కడ దొరుకుతుందా అని.
ఓకే.
మళ్ళీ దాన్ని తాగేదాకా మీకు కుదురు ఉండదు, మీరు పని చేయలేరు, మీరు అన్ని రకాల కాస్త వీక్ అయినట్టు, మెంటల్ ఇరిటేషను, డిస్టర్బ్డ్గా ఉన్నట్టు అలా అయిపోతుంది మీకు.
ఓకే.
ఇదంతా ఆ థీనిన్ అనే మెడిసిన్ యొక్క ఎఫెక్ట్.
ప్రభావం.
అదే ఇంకొక ఇంపార్టెంట్ విషయం. క్షణిక ఆనందాలు ఇట్లాంటి లాభం వచ్చి తర్వాత ఎంతో గంటలు నష్టాన్ని కూడా అందిస్తుంటాయి. అదే ధ్యానం చేస్తారు, నామం చేస్తారు, భజన చేస్తారు, మంచిగా ఆనందంగా నలుగురుండి గడిపే చోటకి వెళ్ళి కూర్చుని సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు డోపమిన్ రిలీజ్ అవుతుంది. అది రోజంతా మీకు అట్లాంటి హ్యాపీనెస్గా ఉండేటట్టు చేస్తుంది.
ఎఫెక్ట్ ఇస్తుంది. అవును.
అది గంటల తరబడి మీరు హ్యాపీగా ఉంటారు. కాసేపు మందులాగా పవర్ అయిపోదు. అప్పుడు రిలీజ్ అయ్యే హార్మోన్స్ మిమ్మల్ని ఎక్కువ గంటలు ఉంచుతాయి అన్నమాట, రోజంతా ఉంచుతాయి.
కరెక్ట్. అవును.
అందుకని క్షణిక ఆనందాలకి లోనవ్వకు, అలాంటి వాటిని వ్యసనంగా చేసుకోకు, శాశ్వత ఆనందం కోసం ఎత్తుక్కో బిడ్డ అని గురువులు స్వాములు ఉపదేశాలు ఇస్తూ ఉంటారు.
చెప్తూ ఉంటారు. మరి డాక్టర్ గారు, కేవలం ఈ డోపమిన్ ఇంక్రీజ్ అవ్వడం లేదంటే హార్మోన్స్ రిలీజ్ అవ్వడమేనా, లేకపోతే ఇతర నష్టాలు ఏమన్నా ఉంటాయా? అంటే అవయవాలు పాడవడం అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఇంకెందుకు లేవు అమ్మ, చాలా ఉన్నాయి, అసలు దాకా వెళ్ళాల. మీరు అది అడిగేసరికి నేను ఎక్కడికో వెళ్ళి పాపం లోతుగా చెప్పాను వాళ్ళు మానేయాలని. ఇందులో టానిన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. కాఫీలో కెఫిన్ ఉన్నట్టు ఇందులో ఇవి ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఈ టానిన్స్ అనేవి ఎక్కువైతే ఏమవుతుంది అనుకుంటున్నారా? మీరు శాకాహారాలే నైంటీ పర్సెంట్ నాన్ వెజ్ తింటుంటాం మనం తక్కువగా. నాన్ వెజ్లో ఉండే ఐరన్ మాత్రం అబ్జార్బ్ అవుతుంది టానిన్స్ ఉన్న.
ఓకే.
శాకాహారం నుంచి కూరగాయల, ఆకుకూరల, పళ్ళల్లో ఉండే ఐరన్ మొత్తం ప్రేగుల్లోంచి దొడ్లోకి వెళ్ళిపోతుంది తప్ప బ్లడ్లోకి వెళ్ళదు. ఇక టీలో ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయి. ఈ ఆక్సలేట్స్ వల్ల కిడ్నీలో స్టోన్స్ వచ్చే రిస్క్ ఎక్కువ అవుతుంది, అతిమూత్రం వచ్చే రిస్క్ పెరిగిపోతుంది. ఈ టీలో ఉండే కెమికల్ ఎఫెక్ట్ వల్ల ప్రేగులంచుల్లో, పొట్టంచుల్లో ఉండే జిగురు పొరలో డ్యామేజ్ అవుతాయి. జిగురు ఉత్పత్తి తగ్గిపోవటం కాదు, ఆ పొరలు డ్యామేజ్ అవుతాయి. ఆ పొర డ్యామేజ్ అయితే గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. ఆ పొరలు బేస్ చేసుకునే గుడ్ బ్యాక్టీరియాలు అంటే ఆ పొరల వల్ల క్రిములు రక్తం లోపలికి వెళ్లకుండా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లాగా పొరలే రక్షణ కలిగిస్తుంటాయి.
ఓకే.
ఆ పొరల మందం తగ్గినాయి అనుకోండి, క్రిములు డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతే చెడ్డ సూక్ష్మజీవులు పెరిగిపోతాయి అక్కడ.
పెరిగిపోతాయి. అవును.
ఆ నష్టం ఇక్కడ కలిగిస్తుంది. యాసిడ్ ఉత్పత్తిని పెంచేస్తుంది. అందుకే ఇర్రెగ్యులర్ యాసిడ్, ఖాళీ కడుపు మీద కూడా యాసిడ్లు వచ్చేటట్టు టీలు ప్రేరణ కలిగిస్తాయి. మళ్ళీ ఆకలి అవ్వకుండా చేసేస్తుంది. ఎందుకంటే హంగర్ సెంటరు, సెటైట్ సంతృప్తి సెంటర్లు ఉంటాయి కదా, ఉద్రేకంలో ఆకలి సెంటర్లు కూడా సప్రెస్ అయిపోతాయి.
సప్రెస్ అయిపోతాయి.
అందుకని మీరు రెండు కప్పులు టీలు తాగేసి కూడా రెండు మూడింటి దాకా తినకుండా ఉండరానండి అంటారంటే ఆకలి తగ్గి చంపేస్తుంది.
అవును.
అలాగే ఈ టీలో ఉండే తీనిని కూడా కాఫీలో ఉండే కెఫిన్ లాగా నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ పనిచేయనీయకుండా చేసేస్తాయి. మెలటోనిన్ బ్రెయిన్ సెల్స్లోకి వెళ్లకుండా ఇవి అడ్డుపడతాయి, అందుకని నిద్ర రాకుండా అయిపోతుంది అనమాట.
అడ్డుపడుతుంది.
అందుకని చాలామంది నిద్రలో కాయటానికి టీలకు అలవాటు పడుతుంటారు. అందుకని అది ఒక వ్యసనంగా ఇక్కడ అయిపోతుంది అనమాట.